Hindu సాంప్రదాయంలో అత్యంత ఘనంగా జరుపుకునే పండుగల్లో వినాయక చవితి ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంది. విఘ్నేశ్వరుడికి పుట్టినరోజుగా జరుపుకునే ఈ పండుగ దేశవ్యాప్తంగా ప్రతి ఇంట వీధి వీధిన ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ప్రజలు తమ ఇళ్లలోనే కాకుండా వీధుల్లో, కాలనీల్లో పెద్ద పెద్ద మండపాలలో వినాయకుడిని ప్రతిష్ఠించి వివిధ రకాల పూలు, పళ్ళు, తీపి పదార్థాలతో ప్రత్యేక పూజలు చేస్తారు. భక్తులు ఉదయాన్నే లేచి పవిత్ర స్నానం ఆచరించి కొత్త బట్టలు ధరించి వినాయకుడిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లిస్తారు. గణేష నవరాత్రులు వంటి పవిత్రమైన సందర్భాల్లో వినాయకుడి విగ్రహాన్ని ఇంటిలో ప్రతిష్ఠించడం అనేది భక్తి శ్రద్ధలతో కూడిన ఒక ఆచారం. ఇంట్లో వినాయకుడిని ప్రతిష్ఠించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రమవుతుందని, ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. అందువలన వినాయకుణ్ణి ఇంటికి తీసుకువచ్చి ప్రతిష్ఠించాలని భావించేవారు కొన్ని ముఖ్యమైన వాస్తు నియమాలను తప్పక పాటించాలి. వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చే ముందు ఆయన తొండం యొక్క భంగిమను జాగ్రత్తగా గమనించాలి. ఎడమవైపుకు వంగి ఉన్న తొండం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలాంటి వినాయకుడి విగ్రహాన్ని పూజించడం వల్ల సుఖ సంతోషాలు, శ్రేయస్సు కలుగుతాయని నమ్మకం. అంతేకాకుండా వినాయకుడు వాహనమైన ఎలుక మరియు ఆయనకు ప్రీతిపాత్రమైన మోదకం కూడా విగ్రహంలో ఉండేలా చూసుకోవాలి. ఇవి వినాయకుడి సంపూర్ణ రూపాన్ని సూచిస్తాయి. పూజకు మరింత పవిత్రతను చేకూరుస్తాయి. వినాయకుడి విగ్రహాన్ని ఎంచుకునేటప్పుడు దాని రంగు కూడా ఒక ముఖ్యమైన అంశం. ఎరుపు రంగు వినాయకుడిని ఇంట్లో ప్రతిష్ఠించడం వల్ల కుటుంబ సభ్యుల ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, తెలుపు రంగు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటాయని నమ్ముతారు. వినాయకుడిని ప్రతిష్ఠించే దిశ వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. శుభ ఫలితాలను ఆశించేవారు కూడా వినాయకుడి విగ్రహాన్ని తీసుకువచ్చిన తర్వాత దానిని ఉత్తర దిశగా ప్రతిష్ఠించాలని సూచిస్తుంది. ఈ విధంగా వినాయకుడి ముఖం ఉత్తర దిశకు అభిముఖంగా ఉండేలా చూసుకోవడం వల్ల మహాలక్ష్మి అనుగ్రహంగా సిద్ధిస్తుందని నమ్మకం. ఉత్తర దిశ లక్ష్మీదేవికి మరియు శివునికి అంకితం చేయబడినదిగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ దిశలో వినాయకుడిని ప్రతిష్ఠించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివుని ఆశీస్సులు కూడా లభిస్తాయని భావిస్తారు. ఈ విధమైన ప్రతిష్టాపన వల్ల ఇంటికి సిరి సంపదలు, శ్రేయస్సు, సౌభాగ్యం చేకూరుతాయని, అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం, ఆరోగ్యం, ఆనందం వృద్ధి చెందుతాయని విశ్వసిస్తారు. ఉత్తర దిశలో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించలేని వారు తూర్పు దిశగా ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా వినాయకుడిని ప్రతిష్ఠించాలి. వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకురావడం, ప్రతిష్ఠించడం వంటి అన్ని విషయాల్లోనూ వాస్తు నియమాలను పాటిస్తే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యులంతా సుఖంగా ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనధాన్యాలతో జీవితం సాఫీగా సాగుతుంది.